అక్రూరుడు హస్తినాపురం నుంచి తిరిగి శ్రీకృష్ణ పరమాత్మ వద్దకు వెళ్ళి హస్తినాపుర విశేషాలన్నీ చెప్పాడు. అయితే అక్కడ మధురా నగరంలో ఒక విషయం జరిగింది. కంసుడి భార్యలైనటువంటి అస్థి ప్రాప్తి అనేవారు, వీళ్ళిద్దరు ఎవరంటే జరాసంధుడి కూతుళ్ళు. జరాసంధుడి కూతుళ్ళనే కంసుడు తను పెళ్లి చేసుకున్నాడు. అంటే కంసుడి మామ జరాసంధుడు అన్నమాట. వాళ్ళు ఇద్దరు కూడా దుఃఖపడుతూ తమ తండ్రి అయినటువంటి జరాసంధుడి దగ్గరకు వెళ్ళారు. వెళ్ళి వాళ్ళు తమ తండ్రితో, తండ్రి, లోకంలోని వారు వీరు రాజులేనా అని యాదవులు మిక్కిలి గర్వించి దుస్సహమైన సైన్యంతో వచ్చి మధురా పట్టణాన్ని ముట్టడించారు. భార్యలు, పిల్లలు, చుట్టాలు ఆక్రందిస్తుండగా కంసుడు మున్నగు భూపతులను వధించారు. ఈ విధంగా మాకు కృష్ణుని వల్ల వైధవ్యం సంప్రాప్తించింది అని వారిరువురూ చెప్పగా జరాసంధుడు విని ప్రళయకాలాగ్ని విధంగా మండిపడ్డాడు. శోక రోషములు మనస్సులో పెనుగొనగా ఈ విధంగా అన్నాడు. ఏమీ, కంసుణ్ణి సంగ్రామంలో శౌరి సంహరించాడా? ఔరా, అతడు నా సమర్థత ఒకించకయూ భావించడేమో. అతడు భూమిలో దాగినా, ఆకాశమున ఎగబ్రాకినా, పారావారములో ప్రవేశించిన చెలరేగుతున్న నా ప్రతాపాగ్ని జ్వాలలు యాదవ సమూహము అనే అరణ్యమును నేడే దహించి వేయగలవు. తమ తమ బలములతో హరిహరేంద్రాదులు ఎవరు అడ్డుపడెదరో అదియూ కనుగొందునుగాక. ఈ మహీమండలమంతయు నేడు నా చేత యాదవరహితమగుగాక అని శపథం చేసి జరాసంధుడు కోపం జ్వలించగా యుద్ధ సమాయత్త చిత్తుడై సంగ్రామ భేరి వేయించి కదలినాడు. పరీక్షిత్ మహారాజా, జరాసంధుడు దక్షుడై ఇరవది మూడు అక్షౌహిణుల సైన్యం తనను వెంబడించగా ఆ క్షణమే సరభసంగా యాదవ రాజధాని అయిన మధురపైకి దాడికి వెడలినాడు. ఆ సమయంలో రథగజ తురగ పదాతుల పాదఘట్టనల చేయగసిన దుమ్ము వల్ల కళ్ళు కనిపించక సూర్యుడి రథాశ్వములు గగనతలంలో మెల్లగా నడిచాయి. ఈ విధంగా పోయి పోయి జరాసంధుని సేనలు మధురాపురం చేరాయి. ఆ మధురా పట్టణం దట్టమైన చిగురుటాకులతో, ఆకులతో, మొగ్గలతో, పూలతో, పళ్లబరువుతో, వినమ్రములైన చెట్లతో చెలువారు ఉద్యానవనాలు కలిగి ఉన్నది. ఆ ఉద్యానవన భాగాలలో నీటిని పైకి తెచ్చే దారు యంత్రాలు గిర్రున తిరుగుతూ వాటికి బిగించబడిన గిండిగల నుంచి నీటిని పైకి ఎగజెమ్ముతుండగా ఆ నీటి తుంపరలు పట్టణంలో కృత్రిమ వర్షాకాలాన్ని సృష్టిస్తున్నాయి.
యమకింకరులతో సమానులైన వీరభటులతో రథ గజ తురంగాలతో నగరం సంకులంగా ఉన్నది. కులాచారములు గల ధర్మవీరులైన పౌరులతో పట్టణం పరిఢవిల్లుతున్నది. ఆ మధురాపురం దేవతలకైనను భేదించరాని మిక్కిలి ఎత్తైన కోటబురుజులందలి శిలాప్రక్షేపణ యంత్రాలతో కూడి వెరపు పుట్టించు ప్రాకారాలు కలిగి ఉన్నది. జక్కవ పిట్టలు, బెగ్గురు పక్షులు, హంసలు మొదలగు విహంగముల కిలకిలారావములతో నిండిన సరస్సులతో ఆ నగరం అందగిస్తున్నది. సరస్సులలో వికసించిన కలువలు, కమలాలు వీటి పరిమళాలతో మేళవించిన వాయువులతో ఆ ప్రోలు పులుపారుతున్నది. నిర్జితులైన రాజుల మణిభూషణాల రాయుడిచే రాలిన పొడి వల్ల పట్టణంలో మదగజముల దానధారలతో ఏర్పడిన పంకములు అణగిపోయాయి. పాపరహితులైన యదుప్రముఖుల చేత ఇయ్యబడిన కనకాచల కల్పవృక్ష కామధేనువులతో క్రిక్కిరిసిన మధురలోని పండితుల ఇండ్లు ప్రకాశిస్తున్నాయి. మధురానగర గగనతలం టెక్కెములకు కట్టబడిన వింజామరలు, నెమళ్ళు, విండ్లు వీని యొక్క మ్రోతలతో ఆవరింపబడి ఉన్నది. ఆకాశమునంటియున్న రాజభవనాల యొక్క సౌధాల యొక్క గవాక్ష రంధ్రాల నుంచి వెలువడుతున్న కర్పూర ధూప ధూమాలను చూసి అవి మబ్బుల గుంపులని భ్రమించి నెమళ్ళు పురివిచ్చి మనోహరంగా నృత్యం చేస్తున్నాయి. ఆ పట్టణంలో చిరకాలంగా దేవాలయములందు మ్రోగింపబడుతున్న మంగళవాద్యధ్వనులు సముద్ర తరంగ ఘోషను ధిక్కరిస్తున్నాయి. యాదవ భామినుల ప్రాణపతుల యొక్క బాహుదండములచే కాపాడబడుతూ అన్యులకు తేరిపారజూడ శక్యముగాని ఆ మధురానగరం చేరి చెలియలికట్టనతిక్రమించి పొంగి వచ్చే మహాసముద్రం వలె పట్టణమును ముట్టడించి చుట్టూ విడిసియున్న జరాసంధుని సైనిక శిబిరాలను చూసి సమయజ్ఞుడైన శ్రీహరి తన మనస్సులో ఇట్లా ఆలోచించాడు. ఇరవై మూడు అక్షౌహిణుల సేన పట్టణాన్ని చుట్టూ ముట్టడించి ఉన్నది. జరాసంధుని పట్ల సామదాన భేదాలు అనే ఉపాయాలు నిరుపయోగాలు. కాబట్టి నాల్గవదైన దండోపాయం ప్రయోగించి జయంతో వెలుగొందుతూ భూభారం తొలగించాలి. నేను అవతరించట నాలుగు చెరగుల నేల బరువు నివారించుట కొరకే గనుక నేటి నుంచి భూభారం హరించుటకు ఉద్యమిస్తాను.
యుద్ధంలో మగధేశ్వరుడైన జరాసంధుణ్ణి చంపరాదు. వీడు చావకుండా ఉంటేనే మళ్లీ మళ్లీ సైన్యాన్ని సమకూర్చుకొని వస్తూ ఉంటాడు. అప్పుడు అందరినీ చంపి ధరాభారం ఉడిపి అవతల వీణ్ణి చంపవచ్చు. ఈ విధంగా గోవిందుడు తలపోశాడు. ఆయన ఆ విధంగా తలపోస్తూ ఉండగా మిక్కిలి కాంతిగలవి, సారథులతో ధ్వజ కవచాదులతో కూడినవి, శరములు, విండ్లు, చక్రములు మొదలైన నానావిధ ఆయుధాలతో ఒప్పునవి అయిన రెండు రథాలు మనోరథాలు చిగిరింపగా ఆకాశ వీధి నుంచి దైవయోగం వల్ల వచ్చి చేరాయి. వాటిని చూసి బలదేవునితో పద్మనేత్రుడు ఈ విధంగా అన్నాడు. అన్నా బలరామా, చూశావా? పరమప్రభావవంతములైన రథాలు ఆయుధాలతో ఆకాశం నుంచి అరుదించాయి. వీటిని గైకొని దేవతలు హర్షించగా శత్రురాజులను జాగుచేయక సంహరించు. ఈ విధంగా నీ అవతార ప్రయోజనం నెరవేరుతుంది. కావున కథనమునకు శీఘ్రంగా సిద్ధంగమ్ము. బలరామాచ్యుతులు వాడిమి గలవారు, గట్టి కవచములు ధనుర్బాణములు గలవారు, మదగజములు గొప్ప అశ్వములు గలవారు. వారు రథములు అనుచరులు గలవారై శత్రువులకు భయము కలిగించువారై యుద్ధరంగమునకు అరిగినారు. బలహరులు అన్న చోట బలరామాచ్యుతులు అనునర్థముతో పాటు శాత్రవ బలము హరించువారు అనే అర్థం కూడా ఉన్నది. కరులై దృఢ కవచ ధనుశ్శరులై యధిగత యధిగత రథానుచరులై మదవత్కరులై ఘనహరులై బలహరులై ఎడనాజికేగిరి అరిభీకరులై. ఈ రీతిగా సమరసన్నాహం వహించి కేశవ బలరాములు పట్టణం నుంచి వెలువడినారు. వైరులు చలించగా దైత్య విధ్వంసి అయిన శ్రీకృష్ణుడు గంభీరము కర్కశము అగు నినాదమహిమచే బ్రహ్మాండములోని జీవరాశుల చైతన్యాన్ని వికటీకరించునదియు, దేవమునులచే మన్నింపబడునదియు, భక్తులైన రాజులను సంతోషపెట్టునదియు, చెడు నడతగల శాత్రవ సైన్యములకు భయము గల్గించునదియు, ధన్యమైనదియు అగు పాంచజన్యము అనే తన శంఖాన్ని పూరించాడు. అన్యులు తల్లడిల్ల ధనజాంతకుడొత్తె గభీర ఘోష కాఠిన్య మహా ప్రభావ వికటీకృత పద్మ భవాండ జంతు చైతన్యము ధన్యమున్ దివిజతాపసమాన్యము ప్రీతభక్త రాజన్యము భీత దుశ్చరిత శాత్రవ సైన్యము పాంచజన్యమున్. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.